భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మునీశ్వర, మేము భరద్వాజ మహర్షుల వారిని దర్శించాలని వచ్చాం.
గురుదేవులకు వర్తమానం అందజేస్తాను. ప్రణామం గురుదేవా.
ఏమిటి విషయం సదానంద?
మునివర్య, నలుగురు బంటులు తమ దర్శనార్థం వచ్చి ఉన్నారు. ఆశ్రమంలో ప్రవేశించడానికి అనుమతి కోరుతున్నారు.
ఆ సజ్జనులను ఆదరంతో ఆశ్రమంలోకి తీసుకురండి.
వేంచేయండి, గురుదేవులు అనుమతించారు.
ధన్యులం. మునిశ్రేష్ఠ, మేము మహారాజు దశరథుల వారి పుత్రుణ్ణి రాముణ్ణి తమ చరణాలకు ప్రణామం చేస్తున్నాను.
చిరంజీవ సుఖీ భవ,
ఇతను మా అనుజుడు లక్ష్మణుడు.
దీర్ఘాయుష్మాన్ భవ,
ఈమె మహారాజు జనకుల వారి పుత్రిక, నా భార్య సీతాదేవి.
అఖండ సౌభాగ్యవతీ భవ,
వీరు గంగా తీరాన ఉన్న ప్రదేశంలో నిషాదులకు రాజుగా ఉన్న గుహుడు మా మిత్రుడు. వనాలలో మాకు సహాయం చేయడానికి ఇక్కడి దాకా వచ్చారు.
మేము తమరి సేవకులం మునీశ్వరా.
ఆయుష్మాన్ భవ. హే రఘునందన, మీ అందరికీ మా ఆశ్రమం స్వాగతమిస్తున్నది. అర్ఘ్యమును స్వీకరించండి. వేంచేయండి రామా, ఆసీనులు కండి. హే రఘునందన, బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారి ఆశ్రమంలో తమ సాహసాలు, దివ్య పరాక్రమాల గురించి విన్నాం. మీ కీర్తిని విన్నప్పటి నుంచి మేము మిమ్మల్ని దర్శించాలని తహతహలాడాం. హే మహాపురుష, ఈ తపోవనంలో తమరికి ఆతిథ్యం ఇచ్చినందుకు మాకు ఎలాంటి అలౌకిక ఆనందం కలుగుతోందంటే, మేం మా జీవితాంతం చేసిన తపస్సు, సాధనలు సఫలమయ్యాయనిపిస్తోంది. మా సంపూర్ణ జీవితం యొక్క పుణ్యఫలాలు పరిపూర్ణమయ్యాయి.
హే మునీశ్వర, తమరు ఎవరిని ఆదరిస్తారో అతను ప్రయాస లేకుండా గొప్పవాడవుతాడు. తమరిని కేవలం దర్శించుకున్నంత మాత్రాన మానవుడు అన్ని దుఃఖాల నుండి విముక్తి చెందుతాడు.
ధన్యుడవు రామా,
ఈ వనవాస జీవితంలో తమలాంటి మహాపురుషులు, మునివర్యులు మరియు తపోధనుల దర్శన భాగ్యం కలుగుతోంది. వివిధ సాహసాలు, సత్కర్మలు చేసే భాగ్యం, పుణ్యకార్యాలు ప్రాప్తమవుతున్నాయి.
ధన్యుడవు రఘుకులకేసరి, ధన్యుడవు. తమరి ఆత్మబలం, తమరి ఆత్మవిశ్వాసం మా తపోనిధుల కంటే ఘనమైంది. పితృఆజ్ఞను పాటించే తమ ఆదర్శం ఆర్య సంతతికి అనంతకాలం వరకు ఒక జ్వలిత దీపస్తంభంలా వెలుగుతూనే ఉంటుంది.
వత్స, గంగా యమునల సంగమ స్థలంలో నెలకొన్న ఈ ఆశ్రమం మహాపునీతమైంది, అత్యంత రమణీయమైంది. మేము అనుమతినిస్తున్నాం. తమరు సీతాదేవి తమ అనుజుడు లక్ష్మణునితో ఈ ఆశ్రమంలో శాంతిపూర్వకంగా నివసించండి.
మునివర్య, మేమిక్కడ నివసించడం అనుకూలం కాదు.
ఎందుకు వత్స?
తమ ఆశ్రమంలో శాంతికి భంగం కలుగుతుంది. మా ఉద్దేశం కూడా నెరవేరదు. ఏదైనా ఏకాంత స్థలం ఉంటే కృపతో సెలవయ్యండి.
ఇక్కడ నుంచి పది క్రోసుల దూరంలో చిత్రకూటమని పేరుగల ఒక పరమ పవిత్ర బహురమణీయమైన పర్వతం ఉంది. అక్కడ కూడా అనేక మంది సిద్ధ తపస్సులు తమ తమ తపస్సులలో లీనమై ఉంటారు. ఆ ప్రదేశం మీకు అనుకూలంగా ఉంటుంది.
చిత్రకూటానికి ఏ మార్గంలో వెళ్ళాలి మునివర్య?
రామ, తమరు ఏ మార్గం నుంచి పయనించినా ఆ మార్గం సుగమం అవుతుంది. దానికోసం తమరు యమునను దాటవలసి ఉంటుంది. రామ, మీ వనవాసం ఈ జగత్తుకి కళ్యాణదాయకం అవుతుంది. మేము మీకు పితృ సమానులం. సదా మీకు శుభం జరగాలని కోరుకుంటున్నాం.
తమ ఆజ్ఞ మునివర్య.
ఎదురంతా ఏరి తెప్పగట్టి సిద్ధం చేశాను. ఇంక మనం ప్రయాణం చేయటమే. నేను సిద్ధంగా ఉన్నాను.
సరే మిత్రమా, మీరు మాకు చాలా సహాయం చేశారు. మేం మీకు సర్వదా కృతజ్ఞులం. ఇక మేం యమునను దాటి వెళ్ళిపోతాము. ఇక మీరు తిరిగి వెళ్ళండి.
ఏమన్నారు రాజా? ఏమన్నారు?
నిషాదరాజా, మీరు మాకు మాటిచ్చారు కదా, మేమెప్పుడు చెప్తే అప్పుడు వెళ్తామని.
ఇంతటి కఠోర వాగ్దానం మేం చేసామా? ఇప్పుడు యమునా నదిని దాటాలి, ఇంకా ముందు ముందు చాలా అపాయం రాజా.
అడుగడుగునా అపాయాలుంటాయి నిషాదరాజా. మా బస నిశ్చయమైపోయింది. మీరు కూడా ఎంతో కాలం తమ రాజ్యం నుంచి దూరంగా ఉండకూడదు. వెళుతూ వెళుతూ మేం తమకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాం. భరతుడిప్పుడే రాజ్యభారాన్ని స్వీకరించాడు. అతను శాసనావస్థను గ్రహించి అవలంబించడానికి కొంత వ్యవధి పట్టవచ్చు. మీ రాజ్యం కోసల రాజ్య సరిహద్దులో ఉంది. అందువల్ల భరతుడు పూర్తిగా అర్థం చేసుకునే వరకు సరిహద్దులు రక్షించండి.
తమరి విషయంలో భయపడకండి రాజా. మేం తమకు వాగ్దానం చేస్తున్నాం. మా నిషాదుల బంధుల్లో ప్రాణాలున్నంత వరకు శత్రువులు సరిహద్దుల్లో అడుగు పెట్టలేరు. ఇదే నా వాగ్దానం.
సెలవు మిత్రమా.
ఏమైంది మహారాజా?
కౌసల్య, రాముడు సుమంతునితో తిరిగొచ్చేశాడా?
లేదు.
దుఃఖించ కౌసల్య, వస్తున్నాడు, అడుగో వస్తున్నాడు, వస్తున్నాడు మా రాముడు, అడుగో అడుగో వస్తున్నాడు మా రాముడు, మా రాముడు రథంలో కూర్చుని.